హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వంకాయ కోడిగుడ్డు కాంబినేషన్లో కర్రీ ఎంతో టేస్ట్గా ఎలా ఉంటుందో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎలా చేయాలో చూపిస్తాను. నేను ఒక పావు కేజీ పైన వంకాయలు తీసుకొని కడిగి కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసానండి. 2 మీడియం సైజు టమాటాస్ కూడా కట్ చేసి సన్న కట్ చేసి పక్కన పెట్టుకున్న. ఒక 5 కోడిగుడ్లు ఉడకబెట్టాను. 3 పచ్చిమిర్చి చీలికలు, 2 మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసి సన్నగా అన్నీ పక్కన పెట్టుకున్నానండి. స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. ఈ ఆయిల్ కొంచెం కాగనిచ్చి ఒక పావు స్పూన్ పసుపు వేసాను. పసుపు వేసి మనము గుడ్లు ఉడకబెట్టాం కదండి, ఆ గుడ్లు ఉడకబెట్టినోటికి కొంచెం చాకుతో రెండు రెండు ఘాట్లు పెట్టండి. ఇలా ఇలా ఘాట్లు పెడితే అండి మనం వేసే ఉప్పు కారం అవన్నీ వెళ్తాయి అన్నమాట. అట్లా అన్ని 5 గుడ్లు ఘాట్లు పెట్టేసేసి నూనెలో ఒక్క 2 నిమిషాలు కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయండి. ఇట్లా ఫ్రై చేసుకుంటే కోడిగుడ్డు చాలా బాగుంటుంది, చెదరకుండా ఉంటుంది, బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది. ఉప్పు కారం వెళ్ళి నూనెలో ఫ్రై అయిన దాని మూలన చాలా రుచిగా ఉంటుంది అన్నమాట. ఇట్లా కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని ఈ తీసేసేయండి. ఇక ఈ తీసి పక్క గిన్నెలో పెట్టుకోండి. ఇట్లా పెట్టుకున్న తర్వాత మనము ఈ మీడియం సైజు 2 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ గుడ్లన్నీ తీసేసి అదే నూనెలో ఆ నూనె అలా ఉంచేసేసి ఆ ఉల్లిపాయలు వేసేయండి. దాంట్లో ఉల్లిపాయలు మనము 3-4 పచ్చిమిర్చి కూడా 3-4 పచ్చిమిర్చి చీలికల్లా చేసాం కదా, అది కూడా వేసేయండి. వేసేసి కొంచెం మెత్తగా ఉల్లిపాయ పచ్చివాసన పోయేదాకా వేగనివ్వండి. కొంచెం కరివేపాకు వేసుకోండి. ఈ కొంచెం వేగినాయి అన్నప్పుడు ఒక్క అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయండి దీంట్లో. ఇట్లా కొంచెం ఉల్లిపాయ బాగా వేగవసరం లేదండి, ఊరికి కొంచెం మెత్తబడితే చాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది పచ్చి వాసన పోయేదాకా వేగనివ్వండి. ఈ ఏగుతాకి కొంచెం తగినంత ఉప్పు కూడా వేసుకోండి. ఇట్లా ఒకసారి మిక్స్ చేసేసి మనకు తగినంత ఉప్పు కూడా వేసుకొని, ఇందాక కొంచెం పసుపు వేసుకున్నాం కదండి, ఇప్పుడు ఇంకో పావు స్పూన్ పసుపు వేసుకోండి. వేసుకొని మిక్స్ చేయండి. ఈ కొంచెం వేగనిచ్చిన తర్వాత మనము ఈ వంకాయ ముక్కలు కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, ఉప్పు నీళ్ళలో వేసి పక్కన పెట్టాం కదండి, ఈ కొంచెం వేగేటప్పుడు ఆ వంకాయ ముక్కల్ని ఈ ఉల్లిపాయలు వేసేయండి. దీంట్లో అండి కొంచెం మెంతిపిండి కూడా వేయండి, బాగుంటుంది. ఎందుకంటే కొంచెం మెంతాకు వేసుకున్నా బాగుంటుంది, మెంతాకు లేదు కాబట్టి కొంచెం మెంతిపిండి వేయండి. మెంతిపిండి వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఒక్క పావు స్పూన్ మెంతిపిండి వేసేసి ఆ వంకాయ ముక్కలను కూడా వేసి ఒక్కసారి మిక్స్ చేయండి. మిక్స్ చేసి ఒక 2-3 నిమిషాలు మూత పెట్టండి. మూత పెట్టిన తర్వాత ఒకసారి మళ్ళీ కలిపి ఈ ఉడికినాయో లేదో చూసుకోండి.
చూసారా, ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయినాయి అనమాట. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసేయండి. ఈ టమాటాలు కూడా ఒక 2-3 నిమిషాలు మూత పెడితే ఆ టమాటాస్ కూడా మగ్గిపోతాయి అన్నమాట. ఈ టమాటాలు చూడండి, చూస్తే ఇంకా ఇంకా మగ్గాలి. టమాటా కొంచెం నీరు ఉంది, మళ్ళీ మూత పెట్టి 2-3 నిమిషాలు అలా ఉంచితే ఆ టమాటాస్ మగ్గిపోతాయి. ఈ టమాటాలు మగ్గిన తర్వాత మనము ఇప్పుడు దాకా కారం వేయలేదండి. ఇప్పుడు ఉప్పు చూసుకొని మనకి ఈ టమాటాలు మగ్గినాయి అన్నప్పుడు మనకి తగినంత కారం వేసుకోవాలన్నమాట. దీంట్లో కారం వేసుకొని ఒకసారి మిక్స్ చేయండి. ఒక్క స్పూను ధనియాల పౌడర్ కూడా వేసుకోండి. ఈ ధనియాల పౌడర్ వేసుకోవటం మూలాన కూడా ఎంతో రుచిగా ఉంటుందండి కూర. ధనియాల పౌడర్ కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసి ఒక్క నిమిషం అట్లా ఉడకనిచ్చి కోడిగుడ్లు వేసేయండి. కోడిగుడ్లు వేసేసిన తర్వాత మూత పెట్టి ఈ ఉప్పు కారాలు ఇవన్నీ పట్టాలి కదండి. మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టి సిమ్లో పెట్టి మగ్గనివ్వండి కూరని. అప్పుడు మనకి ఈ కోడిగుడ్లకు ఉప్పు కారము ఈ పులుపు అవన్నీ పడతాయండి. చూసారా, మగ్గింది. ఇప్పుడు కొంచెం మగ్గిన తర్వాత మనం కొంచెం కొత్తిమీర కూడా వేయండి. కొత్తిమీర కూడా వేసి ఒక్క 2 నిమిషాలు మూత పెట్టండి. ఈ కొత్తిమీర కూడా వేసిన తర్వాత ఇలా మూత పెట్టి ఒక్కసారి మిక్స్ చేస్తే ఆ ఫ్లేవర్ కూడా ఎంతో టేస్ట్గా ఉంటుందండి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.